Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి మండే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. ఈ రోజైతే నేను మంచి బ్యూటీ ఫేస్ ప్యాక్ అయితే మీ ముందుకైతే వచ్చాను. చాలా ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయితే మంచి ఫేస్ ప్యాక్ అయితే తీసుకొచ్చానండి. అదేంటో చూడాలంటే మనం వీడియో అయితే పూర్తిగా అయితే చూడాలి. వీడియో అయితే కంటిన్యూ అయితే చూసేయండి. నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ అయితే మా చర్చిలో అయితే సెమీ క్రిస్మస్ అయితే జరుగుతుందండి. మాకు వన్ మంత్ ముందుగానే సెమీ క్రిస్మస్ అయితే చేస్తారు. ఇంకా మేమైతే బ్యూటీ పార్లర్కి అయితే వెళ్ళను కదా, ఇంట్లోనే నా స్కిన్ అయితే ప్యాంపరింగ్ అయితే చేసుకుంటాను. నేను ఇంట్లో ఉన్న వాటితోనే, కిచెన్లో ఉన్న వాటితోనే మంచి ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ అయితే చేశాను. చాలా అంటే చాలా వర్క్ అవుతుందండి. ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. మన ఫేస్ మీద ఉన్న పింపుల్స్ కానీ, డార్క్ సర్కిల్స్ కానీ, మన స్కిన్ యాంటీ ఏజింగ్ మార్క్స్ కానీ ఏదైనా కూడా ఈ ఫేస్ ప్యాక్ అయితే మంచిగా యూజ్ అవుతుందండి. మంచిగా ఈ face pack weekly two times అయితే వాడండి, చాలా మంచిగా వర్క్ అవుతుంది. మనం బ్యూటీ పార్లర్కి వెళ్ళి మనమైతే ఖర్చు పెట్టాల్సిన పని అయితే లేదు. మన వంటగదిలోనే ప్రతిదీ ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. చాలా అంటే చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇది మాత్రం నాది గ్యారంటీ.
ఏదైనా పార్టీకి వెళ్ళినా, ఫంక్షన్‌కి వెళ్ళినా నేనైతే బ్యూటీ పార్లర్‌కి అయితే వెళ్ళనండి. వెళ్ళి ఖర్చు చేసుకొని వేలకు వేలు ఖర్చు చేసుకొని నాకైతే ఫేషియల్ చేయించుకోవడం ఇష్టం ఉండదు. నేను అందుకని ఇంట్లో ఉన్న వాటితోనే మంచిగా ఫేస్ ప్యాక్లు అయితే వేసుకుంటూ ఉంటాను. న్యాచురల్‌గా ఉండటమే నాకు ఇష్టం అనమాట. న్యాచురల్‌గా ఉన్న వాటితోనే నేనైతే మంచిగా ఫేస్ ప్యాక్ అయితే మంచిగా ఫేస్ని అయితే ప్యాంపరింగ్ అయితే చేసుకుంటూ ఉంటాను. ఈరోజు ఫేస్ ప్యాక్ వచ్చేసి టమాటా అండ్ కాఫీ పొడితో అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఇది చాలా న్యాచురల్‌గా అయితే తయారు చేస్తాను. ఇది ఫేస్ మీద అయితే చాలా మంచిగా వర్క్ అవుతుందండి. టమాటా అయితే మంచిగా ట్యాన్ రిమూవ్ అవడానికి అయితే మంచిగా వర్క్ అవుతుంది. డార్క్ సర్కిల్స్కి అయితే మంచి మాయిశ్చరైజర్గా కూడా ఉపయోగపడుతుందండి. చాలా మంచిగా యూజ్ అవుతుంది. ఫేస్ ప్యాక్ కోసం బాగా పండిన టమాటా ఒకటైతే తీసుకున్నాను. నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. టమాటాని రెండు పీసెస్కి అయితే కట్ చేసుకుంటున్నాను. ఒక పీస్ అయితే స్క్రబ్గా అయితే యూజ్ చేస్తాను. సెకండ్ పీస్ అయితే నేను ఫేస్ ప్యాక్లు అయితే వాడతానండి. టమాటా ట్యాన్ రిమూవ్ అవ్వడానికి అయితే చాలా మంచిగా వర్క్ అవుతుంది. టమాటా మనం ఖర్చు మనం వేలకు వేలు ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఎప్పుడు మన వంటగదిలోనే ఉంటుంది కాబట్టి మంచిగా మన ఫేస్ని అయితే ప్యాంపరింగ్ అయితే చేసుకోవచ్చు. ఫేస్ ప్యాక్ వేసుకోవడానికి అయితే ఫేస్ని అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకున్నాను. ఇక్కడైతే వన్ స్పూన్ అయితే షుగర్ అయితే తీసుకున్నాను. నేనైతే సగం పీస్ ఉన్న టమాటా ముక్కనైతే తీసుకొని పంచదారలో డిప్ చేసి మన ఫేస్కి అయితే స్క్రబ్ లాగా అయితే యూజ్ చేయాలండి. ఇలా పంచదారలో పెట్టి స్క్రబ్ లాగా అయితే మనమైతే ఫేస్కి అయితే అప్లై అయితే చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా స్క్రబ్ చేసుకోవాలి. ఇలా ఫేస్ మీద ఐదు నిమిషాలు అయితే స్క్రబ్ చేసుకోవాలండి. ఇలా స్క్రబ్ చేసుకుంటే టమాటా వల్ల అయితే మన స్కిన్ మీద ఉన్న ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది. వీడియోలో చూపించిన విధంగా అయితే స్క్రబ్ చేసుకోవాలి. కొంచెం పంచదార గరుగ్గా ఉంటుంది కాబట్టి స్క్రబ్ చేసుకునేటప్పుడు కొంచెం స్లోగా అయితే చేసుకోవాలండి. ఫే మన ఫేస్ అనేది చాలా సెన్సిటివ్గా ఉంటుంది కాబట్టి మనం చాలా స్మూత్గా చాలా స్లోగా అయితే చేసుకోవాలి. ఇక్కడైతే నేను వీడియోలో చూపించిన విధంగా అయితే స్క్రబ్ చేసుకోవాలి. ఇలా స్క్రబ్ చేసుకుంటే మన ఫేస్ మీద ఉన్న ట్యాన్ అంతా రిమూవ్ అయ్యి ఫేస్ అయితే చాలా బ్రైట్గా అయితే మెరిసిపోతుంది.
ఎటువంటి ఫేస్ ప్యాక్ వేసుకున్నా ముందుగా అయితే ఇలా టమాటా అయితే స్క్రబ్ చేసుకోవాలండి. నాకు టైం ఉంటే మాత్రం ముందు ఇలా స్క్రబ్ చేసుకుంటాను. ఎందుకంటే టమాటాతో స్క్రబ్ చేసుకుంటే ఓపెన్ పోర్స్ అయితే ఓపెన్ అవుతాయండి. నాకు టైం లేదనుకుంటే ఇలా స్క్రబ్ చేయకుండా డైరెక్ట్గా ఫేస్ ప్యాక్ అయితే పెట్టుకుంటాను. నాకు టైం ఉంది అనుకుంటే మాత్రం ఇలా ఓపెన్ నేను స్క్రబ్ చేసుకుంటాను. ఇక్కడ నేనైతే రేపు మాకు సెమీ క్రిస్మస్ ఉందని అయితే స్క్రబ్ చేసుకుంటున్నాను. టమాటా పంచదార పెట్టి అయితే స్క్రబ్ చేసుకోవాలండి. స్క్రబ్ చేసుకున్న తర్వాత ఫేస్ని అయితే డ్రై అవనివ్వాలి. డ్రై అయ్యే లోపు అయితే ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ అయితే చేసుకుందాము. ఇక్కడైతే నేను వన్ స్పూన్ అయితే కాఫీ పొడి అయితే తీసుకున్నాను. కాఫీ పొడిలో అయితే నేనైతే టమాటా జ్యూస్ అయితే యాడ్ చేస్తున్నాను. టమాటా జ్యూస్ వేసి మనమైతే కలుపుకోవాలండి. మనకి టమాటా జ్యూస్ సరిపోతుంది. ఎందుకంటే కాఫీ పొడి మనం వన్ స్పూనే కాబట్టి టమాటా జ్యూస్ వేసి అయితే మంచిగా ఫేస్ ప్యాక్ లాగైతే కలుపుకోవాలి. ఈ ఫేస్ ప్యాక్లో లెమన్ జ్యూస్ కూడా వేసుకోవచ్చండి. నాకు లెమన్ జ్యూస్ అయితే అంతగా నా ఫేస్కి అంత పడదు. నా ఫేస్ మీద ఇచ్చింగ్ లాగా అయితే వస్తుంది. నేనైతే లెమన్ జ్యూస్ అయితే స్కిప్ చేశాను. లెమన్ జ్యూస్ పడే వాళ్ళైతే లెమన్ జ్యూస్ కూడా యాడ్ చేసుకోండి, మంచిగా వర్క్ అవుతుంది. ఇక్కడైతే ఫేస్ ప్యాక్ అయితే ప్రిపేర్ అయ్యిందండి. ఫేస్కి అయితే నేనైతే అప్లై అయితే చేసుకుంటున్నాను. అప్ టు డైరెక్షన్లో అయితే నేను ఫేస్కి అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకుంటాను. ఎప్పుడు ఫేస్ ప్యాక్ వేసినా నేను చెప్పే మాటనండి, ఎప్పుడు కూడా అప్ టు డైరెక్షన్లో అయితే ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. కింద నుంచి పై పైకి అయితే మనమైతే ఫేస్ ప్యాక్ అయితే వేసుకోవాలి. ఎప్పుడు కూడా ఫేస్కి గాను నెక్కి కూడా అయితే అప్లై అయితే చేసుకోవాలి. కొంతమంది నెక్ని అయితే వదిలేస్తూ ఉంటారు. అలా నెక్ని అయితే వదిలేయకూడదండి. మన ఫేస్కి ఏ అప్లై చేస్తామో ప్యాకు అదే ప్యాక్ మనం నెక్ కూడా అప్లై అయితే చేసుకోవాలి. మనకి నెక్కను ఫేస్ ఈవెన్గా అయితే ఉండాలి. ఈ ఫేస్ ప్యాక్ వేసుకొని అయితే బయటకు వెళ్ళకండి, ఎందుకంటే పిల్లలు అయితే భయపడతారు. నాకే వీడియోలో కొంచెం అదోలా అయితే ఉందండి, చాలా భయంకరంగా అయితే ఉంది. కానీ చాలా మంచిగా వర్క్ అవుతుందండి ఫేస్కి అయితే. కాఫీ పొడి మాత్రం చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇలా ఫేస్ ప్యాక్ వేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే ఆరనివ్వండి. ఆరిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోండి. పదిహేను నిమిషాలకైతే ఫేస్ ప్యాక్ అయితే డ్రై అయిందండి. చూసారు కదా, డ్రై అయింది. ఇంకా ఇలా డ్రై అయిన తర్వాత ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. వాష్ చేసుకునేటప్పుడు మనమైతే ఎటువంటి సోప్ కూడా యూజ్ చేయకూడదండి. ఎప్పుడైనా ఫేస్ ప్యాక్ వేసుకున్నప్పుడు ఎటువంటి సోప్ లేకుండా నార్మల్ వాటర్తో అయితే ఫేస్ వాష్ అయితే చేసుకోవాలి. నేను వాటర్తో అయితే ఫేస్ వాష్ చేసుకుని అయితే వస్తాను. ఇక్కడ నార్మల్ వాటర్తో అయితే ఫేస్ వాష్ అయితే చేసుకున్నాను. ఫేస్ చూసారా, చాలా బ్రైట్గా అయితే వచ్చిందండి. స్కిన్ కూడా చాలా మెరిసిపోతుంది. చాలా హెల్తీగా అయితే ఫేస్ అయితే ఉంది. చూసారు కదా, చాలా బ్రైట్గా అయితే మెరిసిపోతుంది. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత మన ఫేస్ చూడండి చాలా బ్రైట్గా ఉందండి. స్కిన్ కూడా చాలా హెల్తీగా ఉంది. ఇది వీక్లీ టూ టైమ్స్ అయితే వాడండి. సడన్గా ఏదైనా పార్టీకి వెళ్ళాలన్నా ఫంక్షన్కి వెళ్ళాలన్నా ఈ ఫేస్ ప్యాక్ అయితే ఇంట్లో యూజ్ చేయండి. చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఫేస్ అయితే చాలా స్మూత్గా చాలా బ్రైట్గా అయితే వచ్చింది. చూసారు కదా, మీకు వీడియోలోనే బాగా కనిపిస్తుంది కదా, చాలా మంచిగా వర్క్ అవుతుందండి.
వీక్లో టూ టైమ్స్ కుదరకపోయినా వన్ టైం అయినా ఈ ఫేస్ ప్యాక్ అయితే వాడండి. న్యాచురల్గా మన ఫేస్ అయితే మంచి గ్లోయింగ్ అయితే వస్తుంది. ఈ ఫేస్ ప్యాక్ వేసుకున్న తర్వాత నా ఫేస్ చూసారా, చాలా డిఫరెన్స్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ అయితే చేయండి. చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఇది వర్క్ అయిందో లేదో కూడా కామెంట్ అయితే చేయండి. ఇంట్లో ఉండి మంచి మంచి ఫేస్ ప్యాక్లు వేసుకోవడానికి అయితే మన మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి. మంచి మంచి ఫేస్ ప్యాక్లు అయితే చూపిస్తూ ఉంటాను. చాలా న్యాచురల్గా ఉంటాయండి, చాలా మంచిగా వర్క్ అవుతాయి. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends, bye.